వాళ్ళన్న welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మీ ఊర్లో ఇనాసం బొమ్మ ఎన్ని రోజులు పెడుతున్నారు వీడియో కింద కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే 5 డేస్ అయితే పెడుతున్నారు అనమాట. ఒక్కొక్కటైతే పార్ట్ 1 పార్ట్ 2 లాగా నేనైతే ప్రతి ఒక్కటైతే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను రేపు నుంచి అయితే. ప్రజెంట్ అయితే ఇప్పుడు మేమైతే ఈరోజు ఈ వీడియో వచ్చి బొప్పాయి పాలు తీయడానికి అయితే వచ్చేసామన్నమాట మేమంతా. ఇప్పుడు ఈ పాలు ఎలా గీయాలి ఏంటి అనేది మొత్తం చూపిస్తా చూడండి. ఇదే అనమాట ఆయుధము. ఈ ఆయుధం లేకుంటే ఈ పాలు గీయలేము. ఇదండి, ఇప్పుడు దీని మీద ఇలా గీయాలి, అంతే అనమాట. అప్పుడు ఇలా పాలు గారుతూ ఉంటాయి. ఆ పాలన్నీ గారిన తర్వాత ఇలా మేటల్లోకి అయితే వచ్చేస్తాయి అనమాట. ఈ పాల పని ఎంతమంది చేస్తారో మన ఫాలోవర్స్ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది తెలుసో కూడా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు పాల పని గురించి తెలియకుండా ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు ఇంకా మాకు పాల పని స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కటి మీరు కామెంట్లు అడిగింది మీకు రిప్లై అయితే ఇస్తాను. అలాగే వీడియో కూడా తీసి పెడతా, అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే పాల పని అయితే అయిపోయింది. ఇంకా మేమైతే ఇంకా పాల పని అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరుతాము. ఓకే గాయస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.